నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు మనము మసాలా వడ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ వీడియో అనేది చూడండి. ఫస్ట్ మనము పచ్చిశనగపప్పు అనేది ఒక 1 అవర్ ముందు నానబెట్టుకోవాలండి. చూపించిన విధంగా ఇది కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇందులోకి పిండిలోకి మనము ఆనియన్ ఒకటి మీడియం సైజు, కొంచెం ఒక 2-3 చిల్లీస్ తీసుకోండి, మనకి అంటే స్పైసీనెస్ తగ్గట్టుగా. దాంట్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు, కొంచెం జీలకర్ర మొత్తం ఇలా కట్ చేసుకొని సన్నగా ఈ పిండిలో కలుపుకొని ఇలా వడల్లాగా చేసుకొని మనం బాండీలో వేసుకోవాలండి. వడలుగా ప్రిపేర్ చేసుకోవాలి చూపించిన విధంగా. ఇలా చేసుకున్న తర్వాత పక్కకు పెట్టుకొని కర్రీ అన్నాను కదండి, ఆ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, చిల్లీ, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, తాలింపు గింజలండి. ఇవన్నీ నూనెలో వేసుకున్న తర్వాత వేపుకోవాలండి. బాగా వేపుకునే ముందు మనము చింతపండు అనేది నానబెట్టుకోవాలండి. ఇలా వేయించుకోవాలండి మొత్తం అంతా కంప్లీట్గా. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. అది వేగిన తర్వాత కొంచెం టమాటాలు చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకోవాలండి. మీడియం సైజు అయితే 2 తీసుకోండి. తీసుకొని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇట్లా నూనె అనేది తేలాలి. ఇలా అయిన తర్వాత మనం కొంచెం ఒక మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. చింతపండు రసం అనేది తీసుకొని దీంట్లో వేసుకోవాలండి. మనకి పులుపు తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. ఇలా మరిగిన తర్వాత మనం ఏవైతే రెడీ చేసి పెట్టుకున్నామో వడలు, మసాలా వడ ఒక్కొక్కటిగా నిదానంగా వేసుకోవాలండి. ఒక 5-6 వడలు అనేది అందులో వేసుకోండి. వేసుకున్న తర్వాత ఎమ్మటే స్టవ్ అనేది ఆపేసేయండి అండి. మొత్తం కంప్లీట్గా ఆ పులుసు అనేది మొత్తం ఆ వడకి పట్టేస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం మనం పైన కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. కంప్లీట్ అయిపోతుందండి కర్రీ అనేది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ముఖ్యంగా మనకి రోటీల్లోకి, దోశల్లోకి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసుకుంటే ఎప్పుడైనా మనకి కొంచెం రొటీన్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేయాలనుకుంటే ఇలా చేయండి. చాలా టేస్టీగా ఉంటుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.